గల్లు గల్లున పాద గజ్జేలందెలు మ్రోగ వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మా. కూర్చుండు గౌరమ్మ కుర్చీ పీటల మీద మా ఇంటికొచ్చిన మంగళ గౌరీవమ్మ. ముందుగా నీకిస్తూ పసుప కుంకుమలాని ఆకు వక్కలతోనే తాంబూలము, మల్లెలు మరువము జవ్వాది పునుగు పరిమళ ద్రవ్యాలు నీ పూజకు, బూరెలు గారెలు పాయాసం పులిహార నైవేద్యములు నీకు ఆరగింతుమమ్మా. చీర సారెలు పెట్టి సేవింతుమమ్మా, ఎప్పటికీ మా ఇంట కొలువుండవమ్మా. సౌభాగ్యములు వసగు సంపదలను వసగు ఆయురారోగ్యములు మాకివ్వు మా గౌరమ్మ,
మా గౌరమ్మ.